Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పాస్తా. పాస్తాని రకరకాలుగా చేసుకోవచ్చండి. నేను చూపించే రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా మీకు అందరికీ అర్థమయ్యేలాగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకునే pasta recipe చూద్దాం. మరి లేట్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పాస్తా, టమోటా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి ప్రతిదీ. క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ కొద్దిగా, soya sauce, tomato sauce, red chilli sauce, వెల్లుల్లి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ అని అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒకసారి మళ్ళీ ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి. పాస్తాని ముందు ఇలా పెద్ద గిన్నెలోన వాటర్ వేసి బాయిల్ చేసుకుంటున్నానండి. ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా విడివిడిగా వస్తాయన్నమాట. పాస్తా మరి మెత్తగా ఉడికించుకోకూడదండి, సరిపోయినాయి. ఇప్పుడు ఎక్కువసేపు ఉడికిస్తే మెత్తబడిపోతాయి, అన్నీ అతుక్కుంటాయి, అతుక్కున్నట్టు రాకూడదు. మనం కొంచెం సాల్ట్ కొద్దిగా ఆయిల్ వేసాం కదా, అందుకు ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట. వెంటనే తీసి మనము నార్మల్ వాటర్లో వేసుకోవాలి, హాట్ వాటర్ నుంచి. ఎందుకంటే ఇలాగే ఉంచేస్తే వేడి ఇంకా మెత్తబడిపోతాయి. అందుకని వెంటనే పక్కన నార్మల్ వాటర్లో వేస్తున్నాను తీసి. చూడండి పాస్తా ఎలా అతుక్కకుండా ఉడికిపోయినాయి చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి ముందు. ముందుగా వెల్లుల్లి వేసుకుంటున్నాను, ఆనియన్స్ ఒక్క టూ మినిట్స్ ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ముందు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు అంతే. క్యారెట్, చిన్న క్యాప్సికమ్ ముక్కలు ఇలా బాగా కలుపుకోవాలి.
టమోటా, మిర్చి, కొద్దిగా సాల్ట్. టమోటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. టమోటా బాగా మెత్తబడింది కదండి. ఇప్పుడు మనం సాస్ వేసుకుందాం. ఇది red chilli sauce, tomato sauce, soya sauce. Pasta వేసుకుందాం. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నాయి చూడండి పాస్తా. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. పాస్తా రెడీ అయిపోయిందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్తోన పాస్తా ఈజీగా రెడీ అయిపోయింది చూడండి, అయిపోయింది. చూసారు కదండి పాస్తా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకు చీజ్తో పాస్తా చూ తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you all.